మళ్ళీ ఫోన్ చేసి ఏం గుడుచుకుంటావో గుడుచుకో అన్నటువంటి అదే పండు ఈరోజు ఎంత మంచివాడిగా ఎలా మారాడండి
కేటీఆర్ అన్నగారికి నా క్షమాపణలు. ఎందుకంటే
దాడికి వెళ్ళావు?
లవడా మాట్లాడతావేంటి బ్రో? నేను చెప్పేది అనుకున్నా ఏంటి?
లవడానా? లవడానా అంటుంటే తమ్ముడు అంటున్నావు ఏంటి నువ్వు?
రే నువ్వు ఎందుకన్నావురా లవడాని?
లవడాని ఎందుకు అంటున్నాడు ఆడు?
ఎరా ఎర్రిపోక ఎందుకన్నావురా పెద్ద మనతో మాట్లాడేటప్పుడే? ప్రజెంట్ వాళ్ళ ఇల్లు అమ్మలేదు మేము.
అమ్మలేదా?
అనే మాటలు. 3 రోజుల తర్వాత అంతకుముందు ఏం మాట్లాడాడు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఒక్కసారి వినండి.
ఏమండి, ఆ రోజు కొద్దిగా ఏదో కొద్ది ఆనందంలో ఉంటాం, ఒక మాట తోలుతూ ఉంటాం. కొద్దిగా తాగున్న దాని మీద చిన్న మీద పని చేయకు ఏం కొద్దిగా ఏదో మాట్లాడతారు కదండి ప్రతి ఒక్కరు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేటీఆర్. ఈరోజు ముగింపు అని అనుకుందాం ఇది. ఎందుకంటే ఏదైతే ఏలూరు, ఈ ఏలూరు దగ్గర ఉన్నటువంటి పాలగుడెం, ఈ పాలగుడెం సమస్యని ఒక 15 రోజుల క్రితం Krishna Dharma Rakshana టేకప్ చేసింది. అక్కడ ఉన్నటువంటి బీసీ, ఏదైతే బీసీ తూర్పు కాపు కులానికి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీపై జరిగిన దాడి, ఆ కుటుంబం భయాందోళనకు గురై మనకి ఫోన్ చేసి కాంటాక్ట్ చేయడం జరిగింది. అయితే నేను వెళ్ళినప్పటికీ అక్కడ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. ఆ రోజు వాళ్ళు నాతో మాట్లాడిన మాటలు, వాళ్ళ భయం చూస్తే నాకే ఎంతో కంగారేసింది. ఆ తర్వాత మనం టేకప్ చేసాం, 2-3 వీడియోలు పెట్టాం, మీరు కూడా చూశారు. మన టీం సభ్యులతో పాటు నేను వెళ్ళా, అక్కడ గట్టిగా ప్రశ్నించా. ఆ తర్వాత వాళ్ళ వీడియో తీసుకున్నా, ఏం జరిగిందంతా కూడా సాక్ష్యాధారాలతో పెట్టడం జరిగింది. ఆ తర్వాత మొదలైన విషయం ఏంటంటే, కొంతమంది పాలగూడానికి సంబంధించిన వ్యక్తులు, అందులో యేసుబాబు, పండు, ఇంకొంతమంది ప్రధాన వ్యక్తులైతే వీళ్ళు. ఆ ఇల్లు కబ్జా చేయాలనుకున్నటువంటి వ్యక్తి అని చెప్పాను కదండి, అతని పేరు నేతల నరేష్. వీళ్ళందరూ కలిసి ఒక తాటిపై ఉండి ఒక షాప్ దగ్గర ఉండి అర్ధరాత్రి నాకు ఫోన్ చేసి బెదిరించినటువంటి వీడియో కూడా మీరు చూశారు. దయచేసి ఈ వీడియోలోనే చూడకపోతే చూడండి, లేకుంటే మధ్యలో కన్ఫ్యూజ్ అవుతుంది. అయితే దీని మీద మరొక వీడియో వస్తుంది. ఆ వీడియో పెట్టేటప్పటికి ఈ సమస్య మొత్తం పరిష్కరించబడుతుంది. అయితే ఇప్పటికే ఇది 90% పరిష్కరించబడింది. అయితే ఇదంతా మీకు తెలిసే ముందు నేను ఏదైతే ఒక కాల్ రికార్డ్ వినిపించాలనుకుంటున్నానో, ఆ కాల్ రికార్డ్ ఏంటంటే, 3 రోజుల క్రితం నాతో కొంతమంది అర్ధరాత్రి నాకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారని చెప్పాను కదా, రౌడీ షీటర్లని. వాళ్ళలో ఒక అతను ఊరు పెద్దగా పిలుచుకునేటువంటి ఒక వ్యక్తి, అతని పేరు యేసుబాబు. ఈ యేసుబాబు అనే వ్యక్తి నాతో ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరు వినండి.
ఎందుకు దాడికి వెళ్ళావు?
లవడా మాట్లాడతావేంటి బ్రో? నేను చెప్పేది అనుకున్నా ఏంటి?
లవడానా? లవడానా?
ఇరు పక్షాలు అడగవా నువ్వు?
లవడా అంటున్నావు నువ్వు.
అన్న
ఓకే, మీ రౌడీజం నా దగ్గర చూపిద్దాం అనుకుంటున్నారు ఇప్పుడైతే మీరు.
ఇరు పక్షాలు పట్టుకోవా? రౌడీగా ఎవరు?
తమ్ముడు
తమ్ముడునా? ఎవడు నువ్వు తమ్ముడు అంటే? నువ్వెవడు అసలు?
తమ్ముడు ఏ రేవులే తమ్ముడు?
నువ్వెవడు చెప్పు నాకు ఫస్ట్. తమ్ముడు అంటున్నావేంటి? అడ లవడా అంటుంటే తమ్ముడు అంటున్నావేంటి నువ్వు?
రే నువ్వు ఎందుకన్నావురా లవడాని?
లవడాని ఎందుకు అంటున్నాడు ఆడు?
ఎరా ఎర్రిపోక ఎందుకన్నావురా పెద్ద మనతో మాట్లాడేటప్పుడే?
తప్పైపోయింది తప్పైపోయింది తప్పైపోయింది.
ఎర్రిపోక తమ్ముడు
మీరెవరో చెప్పండి ఫస్ట్.
నా పేరా? నా పేరు ఏసు అండి. ఏసు.
ఏసు చెప్పండి.
ఏమండి మీరు వచ్చారు, నేను కూడా దాంట్లో ఉన్నా ఆ గొడవలో. కానీ చెప్పనా, ఇద్దరు సెటిల్ చేసా.
ఏం సెటిల్ చేశారు?
తేడా వచ్చింది,
ఏంటది?
అది వచ్చింది, ఏదో తేడా వచ్చింది. కానీ ఇద్దరు పిలిచి మీరు కూడా వచ్చి పెద్ద మనిషిగా మాట్లాడినైతే చాలా బాగుండు. కానీ మీరు మాట్లాడకుండా వన్ సైడ్గా ఇలా చేస్తాం చాలా.
ఎందుకు ఖాళీ చేయలేదు చెప్పండి రీజను.
తమ్ముడు ఇల్లు అమ్మలేదుగా తమ్ముడు, వాళ్ళకి
ఇల్లు అమ్మలేదా?
ఇల్లు అమ్మలేదుగా.
ఏ ఇల్లు
వాళ్ళు ఉన్న ఇల్లు ప్రజెంట్ వాళ్ళ ఇల్లు అమ్మలేదు మేము.
అమ్మలేదా?
అమ్మలా 2 లక్షలు ఇచ్చాడు అంతే, వడ్డీకి ఇచ్చాడు అలా అతను అంతే. ఇల్లు అమ్మలా.
ఓహో, ఈ రాజకీయం మొదలెట్టారు మళ్ళీ మీరు.
ఇల్లు అమ్మలేదుగా.
అదే ఈ రాజకీయం మళ్ళీ కొత్త రాజకీయం మొదలెట్టారు మీరు అయితే.
కాదు కదా, మేము అసలుగా మేము ఇల్లు అమ్మం కాదుగా, ఇల్లు అమ్మం కదా, అలాగ అమ్మకూడదుగా మేము.
అదే అండి, అదే అండి.
మేము లేకపోతే మేము ఇల్లు అమ్మకెందుకు అమ్ముకుంటాం?
ఇదంతా కూడా
మాకు ఇల్లు లేవు, మేము ఎస్సీలు,
నిజంగా చెప్తున్నాను, మీరు చాలా ఫ్రాడ్ చేయడానికి చెప్పేసి అన్ని డిసైడ్ అయ్యి ఉన్నారు కాబట్టి
మేము ఇల్లు అమ్మలేదు, వాస్తవంగా అమ్మలేదు.
మీరు
వాళ్ళ దగ్గర వడ్డీకి తీసుకున్నాం, 2 లక్షలే తీసుకున్నాం. అది దాని సూటిగా ఎవరో ఒక ఇద్దరు సంతకం పెట్టారు అంతే. ఇల్లు మాత్రం అమ్మలా,
ఇల్లు అమ్మలే.
అమ్మలేదు తమ్ముడా.
మళ్ళీ తమ్ముడు అంటున్నారు. మీ వయసు ఎంత?
నాది 45 సంవత్సరాలు.
45 సంవత్సరాలా? ఓకే. వీలైతే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు
వయసు ఎంత మీది?
మీరు వయసు చిన్నోడిని కాబట్టి తమ్ముడన్నా పర్లేదు కానీ
అందుకే తమ్ముడు అన్నా నేను, నీ ఫోటోలో చూసి తమ్ముడు అన్నా నేను.
అదే అదే నేనేం చెప్తున్నానంటే,
ఇల్లు మాత్రం అమ్మలేదు మేము.
అదే ఇల్లు అమ్మారో లేదో మాత్రం నేతల నరేష్ వెనక మీరు కూడా ఉన్నారు, అవును కదా?
నే అక్కడ మాత్రం లేను.
అక్కడ కాదు, ఇప్పుడు ఆయనకి సపోర్ట్ గా మీరు కూడా ఉన్నారు, అవును కదా?
కాదు కదా, అలా ఉంటా ఉన్నాలే,
ఉన్నారు కదా మీరు?
అలా అనుకుంటా కనుక ఉంటాను.
ఓకే, మీరు కూడా ఉన్నారు.
తప్పు మాత్రం తమ్ముడా, అలా ఉంటాం.
కాదు, ఇప్పుడు మీరు ఆయనకి సపోర్ట్ గా ఈ టైంలో నాకు ఫోన్ చేసి అడుగుతున్నారంటే 12 అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు మీరు మాట్లాడేది
మీరంతా ఇప్పుడు ఏం మాట్లాడుకున్నారో ఏం జరిగిందో మొత్తం నేను ఆలోచించగలను.
తమ్ముడు మొత్తం నువ్వు యూట్యూబ్లో చెప్తావు, ఇవన్నీ చెప్తావు, మాకు అన్నీ తెలుసు. కానీ అన్నీ రికార్డ్ చేసుకున్నావు, అన్నీ తెలుసు. కానీ మాకు చిన్న మాట
నువ్వు అమ్మలేదని చెప్పేసి అంత అబద్ధం నువ్వు మాట్లాడుతున్నావు అంటే వాళ్ళ దగ్గర పేపర్స్ ఉండి రాసుకున్నా కూడా మరి దీన్ని ఎలా నమ్మాలి?
తమ్ముడు, తమ్ముడు ఎనవేంటి మాట.
సరే సరే, రేపు పొద్దున్న 10 గంటలకు వస్తున్నాను. మీరు ఎక్కడ మీ ఊర్లోనే ఉండండి, ఇప్పుడు ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్ళొద్దు మీరు. మీరు ఎవరైతే నలుగురు ఐదుగురు ఉన్నారో వాళ్ళందరూ అక్కడే ఉండండి. ఇంకా మీ తరపు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా అక్కడ ఉంచండి. నేను పిలుపునిస్తున్నాను. రేపు వచ్చిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో డిపార్ట్మెంట్ వాళ్ళు తేల్చుకుంటారు.
అదేదో ముందే చేయొచ్చుగా, అదేదో ముందే చేస్తా,
ముందే చేయొచ్చు అంటే ఇక్కడ మీ వైపు అధర్మం కనబడుతుంది కదా.
అదేదో ముందే చేస్తే మనందరం కూర్చున్నాం కదా.
కూర్చోవడం కాదు, ఈ రోజు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని 9 లక్షలు కూడా ఇల్లు అమ్మట్లేదని ఎంత పెద్ద అబద్ధం ఆడుతున్నారంటే మీరు ఏ స్కెచ్ చేసి ఉంటారో నాకు అర్థమైంది.
ఇల్లు మాత్రం అమ్మేస్తాం,
స్కెచ్ మాత్రం పటాపంచలు చేస్తా నేను. మీరు ఏదైతే అబద్ధం చెప్తున్నారో పటాపంచలు అవుతుంది.
ఇల్లు మాత్రం అమ్మలా.
ఇల్లు మీరు అమ్మలేదు అంటున్నారు కదా.
ఇల్లు అమ్మలేదు.
మరి ఇల్లు అమ్మకుండానే వాళ్ళకి డబ్బులు ఇస్తానని ఎందుకు బెదిరించారు మీరు? డబ్బులు తీసుకోవడం చాలా పెద్ద క్రైమ్ అది. మీరు ఎందుకు చేశారు ఆ డబ్బులు? డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
ఎవరు ఇచ్చారు వాళ్ళ డబ్బులు?
మీకు ఇచ్చారుగా.
సాక్షి ఎవరు?
సాక్ష్యమా? సాక్ష్యం 40 మంది ఉన్నారు అక్కడ. సాక్ష్యం చెప్పండి.
తమ్ముడా,
40 మంది సాక్ష్యం ఉన్నారు.
ఇల్లు మాత్రం అమ్మలేదు.
ఇల్లు అమ్మలేదా? ఇల్లు అమ్మకుండా మరి ఎందుకు వెళ్ళారు మీరు బయటికి?
మేము 2 లక్షలు తీసుకున్నాం వడ్డీకి.
ఇల్లు అమ్మకుండా బయటికి ఎందుకు వెళ్ళారు మీరు?
అదే చూసుకున్నాం.
విన్నారు కదండి, ఇది 3 రోజుల క్రితం. అప్పటికే మనం ఆ ఇంటికి సంబంధించి న్యాయం చేయడానికి 3-4 రోజుల క్రితం ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈరోజు అతను ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆ యేసుబాబు అనే మాటలు 3 రోజుల తర్వాత అంతకుముందు ఏం మాట్లాడాడు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఒక్కసారి వినండి.
హలో,
నమస్తే అండి యేసుబాబు గారు.
ఎవరా?
యేసుబాబు గారు నమస్తే అండి, నేనండి కేటీఆర్ని మాట్లాడుతున్నా.
ఏం చెప్పండి.
ఆ రోజు నైట్ మీరు మాట్లాడారు, గుర్తుందో లేదో మీకు?
గుర్తుంది సార్.
ఆ రోజు మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే అండి, 2 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నారు, ఇల్లు అమ్మలేదు అని మాట్లాడారు.
అవును సార్. అవును సార్.
నా మాట మీద నిలబడుతున్నారుగా మీరు?
నిలబడుకోండి మరి, నాకు చెప్తూ అలాగే చెప్తారు కదండి. అలా
ఎవరు?
నరేష్ ఫస్ట్లో మీది అయినట్టు ఇలా అయినట్టు నాకు తెలియదండి. ఇలా మీరు వాట్సాప్ పెట్టిన దేంట్లో
ఉమ్, ఉమ్, ఉమ్,
పెట్టినట్టు నాకు తెలియదు. నేను ఆ రోజు ఊరెళ్ళి వచ్చాను.
ఉమ్,
వచ్చాక మాట్లాడుతున్నారు. నేను అప్పుడే బండి దిగా.
ఉమ్,
ఏంటంటే ఇలా సంగతి అన్నారు. అదేంటి నువ్వు అమ్మేసావంటే అమ్మేసాను అన్నాడు. బాగానే ఉంది మాట్లాడినప్పుడు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇలా 2 లక్షలు ఇవ్వలేదు బావా, ఇలా సంగతి అయ్యాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
మరి ఫోన్ ఏంటో ఎవరు మాట్లాడదంటే ఇది మనరాజు మాట్లాడుతున్నాడు అయ్యా అన్నాడు.
ఉమ్. అదేంటండి, మీరు ఫస్ట్ నుండి కూడా డీల్లో మీరు ఉన్నారు కదా, మీరే దగ్గరుండి చేయించారు కదా ఇదంతా.
ఇంతగా ఏమో ఏమండి, నేను ఉన్నానండి. ఏమండి, నేను ఉన్నాను.
ఉమ్,
ఆ ఇల్లు ఖాళీ చేపిస్తాక ఎన్ని ప్లాన్లు వేసానో ఆ ఇంటికాల వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
ఈ లోకలాబ్ గారు ఉన్నారు ఇక్కడ పెద్ద మనిషి, ఆయనే చెప్పాడు నాకు, యేసు ఇలాగా చూడు కొద్దిగా వాళ్ళు ఇల్లు ఖాళీ చేయట్లేదు అంటే అప్పుడు నేను వెళ్ళి ఇలా ఖాళీ చేయపోతాం తప్పురా బాబా అని అంటే టైం అడిగాను.
ఉమ్, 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 ఉమ్,
టైం అడిగితే డిసెంబర్ లాస్ట్ అన్నాడు. సర్లే అన్నాం.
ఉమ్,
మళ్ళీ డిసెంబర్ లాస్ట్ అయ్యాక మళ్ళీ మా ఇద్దరు వెళ్ళి అడిగామండి, మురళి గారు నేను.
ఉమ్.
కాదు కాదు జనవరి లాస్ట్ అన్నాడు.
మీరు ఆ రోజు నాతో ఏమన్నారు, ఈ రోజు ఏమంటున్నారు, ఇల్లు ఖాళీ చేపిస్తా అన్నారు.
సర్లే
ఆ రోజు ఇల్లు అమ్మలేదని మీరు అన్నారు కదా నాతో, ఎందుకు అనవాల్సి వచ్చింది అలాగా? మీ వెనక ఎవరున్నారు చెప్పండి.
ఏం లేదండి, ఎవరు మా వెనకాల ఎవరు ఉంటారండి
మరి ఆ రోజు ఎందుకన్నారు ఇల్లు అమ్మలేదు, మీ ఎస్సీలో ఇల్లు ఎందుకు అమ్ముతాం, మేము డబ్బులు తీసుకోలేదు, 2 లక్షలు అప్పులు తీసుకున్నాం వడ్డీకి అని చెప్పి అన్నారు కదా నాతో, రికార్డెడ్గా ఉన్నాయిగా.
ఆ రోజండి?
ఆ రోజు అన్నారుగా మీరు నైట్ 11:30కు ఫోన్ చేసి
నేను చేయలేదండి, నేను ఆ టయానికి వచ్చానండి.
మాట్లాడింది మీరేనండి.
నేను మాట్లాడాను, మాట్లాడలేదు అంటున్నాను నేను.
మరి మీరు ఆ రోజు అన్నారుగా ఇల్లు అమ్మలేదు అన్నారు కదా.
ఆ టయానికి నేను ఊరెళ్ళి వస్తుంటే ఏమండి, ఆ రోజు కొద్దిగా ఏదో కొద్దిగా ఆనందంలో ఉంటాం, ఒక మాట తోలుతూ ఉంటాం, నైట్ టైం కదండి, అంతేగాని మీ ఇల్లు అమ్మలేదని నేను ఎలాగంటానండి?
అంటే నైట్ టైం ఏ టైంలో ఆ టైంలో ఫోన్ చేసేసి నాలాంటి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలనుకుంటారా చెప్పండి, అది కరెక్టేనా?
నేను ఊరెళ్ళి అదే టైంకి వచ్చానండి, నేను నాకు తెలియదు.
అవునండి, మీరు ఏదో తాగేసి ఉన్నారు, తాగేసి ఉన్నప్పుడు మీ పని మీరు చూసుకుని వెళ్ళిపోవాలి కానీ నాకు ఫోన్ చేసి ఇల్లు
వెళ్ళిపోవాలండి రైతే, కాదంట్లా. నేను ఆ సడాలను దిగేటప్పటికి ఇలా అరుస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు అయ్యాను అన్న, ఇంకా అరుస్తుంటే ఇలా సంగతి అన్నారు. సర్లే సార్తో నేను మాట్లాడుతున్నాను కానీ నేను తప్పే మాట్లాడలేదండి.
ఆ రోజు అక్కడ నేతల రవి అనా మీకు, నేతల రవియే కదా ఇవన్నీ చెప్పింది. మరి ఈ రోజు ఆయన నేను అలా చెప్పలేదు అంటున్నాడు. మరి ఆయన
నేతలరావు గారికి దీంట్లో లేదండి, నేతలరావు గారికి ఇల్లు ఖాళీ చేయమని చెప్పింది. వాళ్ళు మాట చెప్పేటైతే బాగుండండి, అసలు ఇంత గొడవ ఫోను
నేతల నరేష్ చెప్పాడా ఆ రోజు మీకు? ఎవరొకరు చెప్పాలి కదా.
అసలు ఏం లేదండి. నేను ఊరు నుంచి వస్తున్నానండి, వీళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారు అంతే.
అదే ఫోన్ మాట్లాడుతున్నప్పుడు మీకు ఎవరొకరు చెప్పాలిగా, ఇల్లు అమ్మలేదు డబ్బులు తీసుకున్నానని అన్నారు కదా, ఎవరు అన్నారు మీతో ఆ మాట?
అది ఫస్ట్లో వచ్చిందండి ఆ టాకు. ఏది వీళ్ళు మాట
అంటే ఆ రోజు తెలియదు మీకు.
ఏమండి, మేము కొద్దిగా ఊరు వెళ్ళి వస్తున్నాం, ఫంక్షన్కి వెళ్ళి వచ్చా, మేము ఫ్యామిలీగా వచ్చాం. వీళ్ళు అందరు కుర్రాళ్ళు ఉన్నారని ఫ్యామిలీని ఇంటికాడ దింపి సర్లే వీళ్ళతో ఉందామని ఏదో అని వచ్చాం. ఓ 9, 10 వేసుకుని వెళ్ళొచ్చురా అని. అప్పటికి షాప్ తీసే ఉంది, అప్పుడు 11 అంతా అవ్వలేదు కదండి,
11:30 అండి, రికార్డెడ్ ప్రూఫ్ అండి, ఎవరు అబద్ధం ఆడలేరు. 3 సార్లు చేశారు, 11:30 అయింది, 3 సార్లు చేశారు.
11:30 అయిందండి. అది తాగున్నాం కదండి అందువల్ల.
సరే, ఏదేమైనా కూడా ఊర్లో పెద్ద మనిషిగా మీరు ఉన్నారు, అవునా?
ఉన్నానండి.
ఉన్నప్పుడు 1కి 4 సార్లు పూర్వాపరాలు ఆలోచించి ఎవరి వైపు న్యాయం ఉందో వాళ్ళ వైపు ఉండాలండి మీరు, అది ధర్మం అది.
ఏమండి నేను ఉన్నానో లేదో ఆ ఇంటికల్లా అడగండి ఒకసారి.
మీరు నాతో మాట్లాడిన దాని గురించి అడుగుతున్నా, ఇంట్లో వాళ్ళ గురించి అడగట్లా.
ఓహో అదంటారా, అది చెప్పండి.
మీరు నాతో ఎందుకు అలా మాట్లాడారు, మీ వెనక ఎవరున్నారు, ఆ రోజు ఏం చెప్పించారు అనేది నాకు కావాలి.
ఏమండి ఆ రోజు కొద్దిగా ఏదో చెప్పేది ఒక్క మాటనండి. ఆ రోజు వాస్తవంగా నేను ఊరెళ్ళి వస్తున్నా, ఇలాగ అవుతుంది, కొద్దిగా తాగున్న దాని మీద చిన్న మీద పని చేయకు, ఏం కొద్దిగా ఏదో మాట్లాడతారు కదండి, ప్రతి ఒక్కరికి ఉన్న అలవాటు అది. తాగున్న దాని మీద మారుతూ ఉంటారు, అందువల్ల అయ్యి ఉంటుందేమో కానీ పొరపాటునైతే నేను తాగకుండా ఒక్కరిని కానీ పల్లెత్తు మాట మాత్రం కన్ను
ఇక్కడ ఏమైందంటే అండి, ఇక్కడ ఎందుకు మీకు చేయవలసి వచ్చిందంటే, నేతల రవి గారు నాకు సంబంధం లేదని చెప్పేశారు మీ గురించి.
ఎవరిని కూడా. చెప్పండి.
నేతల నరేష్ గారు కూడా, ఆయన ఎవరో కూడా నాకు తెలియదండి, ఎప్పుడో ఒకసారి కలుస్తామంతే, అసలు ఆయన మాట్లాడిన దానికి నాకు బాధ్యత లేదు సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేండి అని ఆయన అన్నాడు. ఇంకా తర్వాత పండు అని చెప్పేసి కుర్రోడు ఉన్నాడు, మీ వెనకాల తిరుగుతాడు, అన్నయ్య అంటున్నాడు మిమ్మల్ని. అతను కూడా అంటున్నాడు, అతను అలాగే మాట్లాడతాడండి, ఆయన ఏదో నా నెంబర్ నుంచి ఆయన చేసాడు కానీ నేను చేయలేదు, దీనికి పూర్తి బాధ్యత మీరే అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. రికార్డ్స్ కూడా మీకు పంపిస్తాను. వీళ్ళందరినీ మీరే ఉండి వెనక నడిపించారు అన్నట్టు మాకు అర్థమవుతుంది వీళ్ళందరూ చెప్పిన దాని ప్రకారం. ఎందుకంటే ఊర్లో పెద్ద మనిషి ఈ డీల్ చేసింది.
చిచ్చి అలా లేదండి, అమ్మో తప్పండి, అలా మాత్రం నేను ఉన్నాండి.
మరి ఆ రోజు
కావాలంటే నేను మాట్లాడింది ఒకటండి, కొద్దిగా మెడిసినేసి ఉన్నాను, లేకపోతే నా గురించి ఊళ్ళో ఎంక్వైరీ చేయండి మీరు వచ్చి. నేను 90% పైనే వాళ్ళ తరపునే సపోర్ట్ చేశాను, ఆ ఇల్లు ఖాళీ చేయమన్నాం. దీనికి అంతటి కారణం నరేష్ కూడా కాదండి, వాడికి అయ్యింది గొడవ. నేను ఇప్పుడైనా చెప్తున్నాను, ఇల్లు మట్టి చెప్తున్నాను, నువ్వు ఇల్లు ఖాళీ చేయలేదు, చాలా తప్పు నరేష్ అని అంటే నాతో పాటు కాలనీలో ఇంకొక అతను ఉన్నాడు, అతనా తిట్టాడు, ఇంత గొడవ ఎందుకు, పరువు లాస్ అయిపోయింది, అన్నీ నష్టం చేస్తే నీకు చూస్తే మీ అన్నీని బయటికి లాగావు, ఇటు చూస్తే వీళ్ళని లాగావు, అలా చాలా మంది బ్యాట్ అయిపోయారు, ఇల్లు అన్న ఎప్పుడన్నా ఖాళీ చేయమంటే మీరు నమ్ముతారా నమ్మరా తెలియదు కదండి. నెంబర్ 1 ఇల్లు, రెండో ఫ్లోర్ చూసేవండి ఇల్లు.
లీగల్ యాక్షన్ తీసుకోకుండా ఆపింది మాత్రం నేనే. ఆ రోజు నేతల నరేష్ ఫోన్ చేసి, అన్న ప్లీజ్ అన్న క్షమించన్నా, ఏదో తప్పు అయిపోయింది, ఇంక మీ తప్పు చేయము, ఆయనకి ఇల్లు అప్పు చెప్తాం 3 రోజుల్లో అన్నాడు. కాబట్టి లీగల్ యాక్షన్ తీసుకోవాలి ఆల్రెడీ.
ఇంకో మాట సార్, ముందు సారే ఫోన్ చేసి సారీ చెప్పు, క్షమాపణ చెప్పు. నేను ముందు ఇల్లు ఖాళీ చేసినట్టు ఇంత గొడవ అవ్వదు, నీ మాలని మళ్ళీ ఇంకొక ఇద్దరు ఇరుక్కున్నారు, ఇంకొకరు ఇరుక్కుంటున్నారు, ఇవన్నీ వద్దు, ఇల్లు ఖాళీ చేసేద్దాం, సారీ చెప్పు, మొత్తం ఆగిపోతే క్షమాపణ చెప్పు, కావాలంటే ఆ ఇంటికి వెళ్ళి మీ అక్క అంట, ఆయన అక్క అంటాడు, ఆ అక్కకు కూడా చెప్పు, ఆగిపోద్ది ఎక్కడో మనం ఇల్లు చూసి టైం అడుగు, పోనీ ఎంత టైం అని అడుగు, వారం అడుగు, లేకపోతే నెల అడుగు అంటే నెల వాళ్ళే చెప్పారు బావా అన్నాడు. ఫోన్ వాళ్ళు చెప్పారు, ఇక తక్కువ టైంలో అడుగు పోనీ అని అంటే సర్లే అని మీతో మాట్లాడితే.
మేము న్యాయబద్ధ.
విన్నారు కదండి, 3 రోజుల క్రితం అర్ధరాత్రి ఆయన మాట్లాడిన మాటలు, ఇల్లు అమ్మలేదు, వడ్డీకి తీసుకున్నాం, ఆ డబ్బులు ఇచ్చేస్తాం, నువ్వెవడరా ఏంటని నాకు డమ్మికి ఇవ్వడానికి చేశారు. అది ఈ రోజు 3 రోజుల తర్వాత నేను ఏం చేశాను, ఏం జరిగింది, అక్కడ విషయం ఎలా తారుమారైంది, మన బలం ఏంటి, క్లారిటీగా అంటే మనం ఏ విషయాల్లో, ఏ అంశాల్లో, లీగల్ అంశాల్లో, డిపార్ట్మెంట్ వారి విషయంలో, అలాగే స్థానిక ఉన్నటువంటి రాజకీయ అంశాలపైన, అలాగే ఒక కుల ప్రకారంగా జరిగినటువంటి దాడి, హిందుత్వ ఎజెండా, ఇవన్నీ కలిపి నేను చేసినటువంటి సుమారు 400 మందితో ఆపరేషన్ అండి ఇది. అందరూ కూడా నిస్వార్థంగా పనిచేసినటువంటి వ్యక్తులు. ఈ 400 మంది కూడా వీళ్ళని ఏమీ దాడి చేయాలా, వీళ్ళ మీద ఇంటి మీద కొట్టడానికి వెళ్ళాలా, కనీసం వీళ్ళని ఇంకేదైనా చేయాలని ప్రయత్నం కూడా చేయాలా. ఎంత నష్టం జరిగినా కేవలం వాళ్ళు చేసి, వాళ్ళు ఏదైతే డిపార్ట్మెంట్లో ఉంటారో, వాళ్ళు ఏదైతే పని చేస్తారో, వాళ్ళు ఏదైతే ఒక టాలెంట్ వాళ్ళ దగ్గర ఉందో ఆ టాలెంట్ని ఇక్కడ చూపించడం జరిగింది. అంటే సుమారు ఒక 200 వివిధ వివిధ ప్రదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, వివిధ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, అందులో లాయర్లు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, ఇంకేదైనా డాక్టర్లు ఉన్నారు, అవసరమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి పరిష్కరించేటటువంటి మేధావులు ఉన్నారు, సమాజ స్పృహ కలిగిన వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో వీళ్ళు మనం ఏంటో అర్థమయ్యి తర్వాత నేను మాట్లాడినప్పుడు ఇతను మాట్లాడిన మాటలు ఏంటంటే, ముందు ఇల్లు అమ్మలేదన్నాడు. తర్వాత ఆ రోజు మేము పిల్లలందరూ కలిసి, నేను అప్పుడే వచ్చానండి ఊరి నుంచి, ఊరి నుండి వచ్చేసరికి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. అప్పుడు ఏదో ఒక చొక్క వేసున్నాం, ఒక 90 ఏదో తాగేసి ఉన్నాం, కొంచెం బుర్ర సరిగ్గా పనిచేయలేదు, ఎవరైనా తాగితే ఆలోచన కొంత మారుతుంది కనుక ఆ సమయంలో ఆ భావోద్వేగంలో నేను మాట్లాడాను. ఇంకా అందరూ పిల్లలు, నేనే కొంచెం పెద్దవాడిని కాబట్టి నేను గట్టిగా మాట్లాడాలనుకున్నాను. ఆ మాటల్లో నా తెలివితేటలు ప్రదర్శించాలనుకున్నానే కానీ నేను ఎవరి మీద కోపం కానీ ఏమీ లేదు, ఇల్లు కబ్జా చేయాలని అలాంటి ఆలోచన ఏమీ లేదు. ఆ రోజు ఏదో అలా అయిపోయిందని చెప్పి ఇతను ఈ రోజు మాట్లాడుతుంది. ఆ రోజైతే అలా లేదు. సరే, ఏదేమైనా కూడా ఇతనైతే తన తప్పు తెలుసుకున్నాడు. ఆ రోజు మాట్లాడింది ఖచ్చితంగా తప్పు అని కూడా అతను 1కి 2 సార్లు ఒప్పుకున్నాడు. ఈ రోజు మనం చేయాల్సింది ఏంటంటే వీళ్ళిద్దరికీ సంధి కుదర్చాలి. ఒకటే ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు పరస్పరం అపార్థాలతో కొట్టుకునే విధంగా, తిట్టుకునే విధంగా, రోజు నాకు అతను అన్యాయం చేశాడు లేదా నాకు ఇతను అన్యాయం చేశాడు అని మనసులో ఉంచుకునే విధంగా కాకుండా పరస్పరం గౌరవంతో, అభిమానంతో, ప్రేమతో ఇంకెప్పుడు అన్నదమ్ముల్లా కలిసిపోవడం అనేది, వాళ్ళు కులాలు వేరైనా పర్లా, ఆ కులం ఏదైనా పర్లా, ఈయన కులం ఏదైనా పర్లా, కానీ వీళ్ళు కలిసి ఉండాలి, హిందువులంతా కలిసి ఉండాలి అనేది నా కోరిక. కాకపోతే ఈ యేసుబాబుని ఎత్తి యేసుబాబు అని పేరుంది కానీ ఇతను మతం మారలేదని కొంతమంది అంటారు. లేదు లేదు అప్పుడప్పుడు చర్చికి వెళ్తున్నాడు అంటున్నారు. ఏదైనా కానీ పేరు కానీ ఏదైనా కానీ ఇతను ఇప్పుడు న్యాయబద్ధంగా మారాడు, అది సంతోషదాయకం. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు కరెక్ట్గా ముక్కుసూటిగా చెప్పాలంటే, నేను ఎంచుకున్నటువంటి పోరాటంలో Krishna Dharma Rakshana హిందూ హక్కుల పోరాట సమితి, దాంట్లో నేను ఎంచుకున్న పోరాటంలో ప్రధానంగా హిందుత్వంలో కులాలు ఉండవు, కులాలకి హిందూ ధర్మానికి సంబంధం లేదు అన్నది నా సిద్ధాంతం. మరొకటి, వాడు ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా వాడు మానవత్వంతో జీవిస్తూ మంచిగా జీవిస్తూ సమాజ శ్రేయస్సు కోసం బతికితే వాడు నా సోదరుడే. అది కూడా నా సిద్ధాంతమే. సొంత కుటుంబ సభ్యుడైనా కూడా తప్పు చేస్తే నేను ఎట్లయితే ప్రశ్నిస్తానో, పరాయి మతం వాడు మంచివాడైతే అట్లనే ఆదరిస్తాను. ఎందుకంటే రావణాసురుడు మన హిందువే, కానీ వాడిని ఏం చేశాం? హిరణ్యకశిపుడు మన హిందువే, కానీ ఏం చేశాం చెప్పండి? అలాగే ఎవరైతే మన హిందువులో ఉన్నప్పటికీ ద్రోహం చేసే వాళ్ళని ఖచ్చితంగా హిందూ ధర్మం అంతం చేస్తుంది. అలాగే ప్రపంచ దేశాల నుంచి మన దేశానికి ఎంతోమంది వచ్చినప్పటికీ వాళ్ళని మనం ఆదరించి హక్కును చేర్చుకుని కూడిగుడ్డ ఇచ్చాం.
మన దేశంలో ఉన్నటువంటి ధర్మం మనకి ఆదరించడం నేర్పింది. కనుక నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అప్పుడు నేను ఇన్వాల్వ్ చేసినటువంటి 400 మంది, ఆ తర్వాత అది స్ప్రెడ్ అయ్యి సుమారు ఇప్పటివరకు నాకు తెలిసి ఒక 1200 మంది మన కార్యకర్తలందరిలో కూడా స్ప్రెడ్ అయింది. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది కులాల ప్రకారంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలా మందికి స్ప్రెడ్ అయింది. వీళ్ళందరూ కూడా భావోద్వేగాలతో ఆవేశంతో ఉన్నారు. ఏంటి ఇంకా న్యాయం జరగలేదు, ఎందుకంటే 3 రోజుల్లో వాళ్ళు ఖాళీ చేస్తానని చెప్పి నేతలు నరేష్ ఏదైతే మనకు మాట ఇచ్చాడో కిందటి వీడియోలో 3 రోజులు అయిపోయింది, కానీ అతను ఖాళీ చేయలే. దానికి గల కారణము ఏంటంటే నేనే అతనికి కొంత సమయం ఇచ్చాను. ఎందుకంటే అతని పరిస్థితి బాగోలేదు, అతనికి ఎవరు ఇల్లులు ఇవ్వట్ల, ఎందుకంటే అతను చూస్తున్నటువంటి ఇల్లులు నచ్చట్లేదు, దూరంగా వెళ్ళడానికి ఇష్టం లేదు, ఆ ఊర్లోనే పుట్టాడు కాబట్టి ఆ ఊర్లోనే ఉందాం అనుకుంటున్నాడు. సార్ 2వ తారీఖు వరకు నాకు సమయం ఇవ్వండి అని అడగడం జరిగింది. మనం అంత దుర్మార్గంలో ఏం కాదు కదా, 2వ తారీఖు వరకు ఉండండి, పర్వాలేదు ఉండండి, ఇల్లు ఖాళీ చేయండి అని నేనే మాట ఇచ్చాను. ఆ వీడియో కూడా మీకు త్వరలో 2వ తారీఖుని ఖాళీ చేసేటువంటి వీడియో కూడా మీ సమక్షంలో పెడతాను. అలాగే పండు అనే వ్యక్తి నన్ను తిట్టాడని చెప్పాను కదా, చాలా వైలెంట్గా మాట్లాడాడని చెప్పానుగా, అతను తర్వాత ఏం మాట్లాడాడో ఒకసారి వినండి.
ఎక్స్ట్రీమ్లీ సారీ సార్, నిజంగా చెప్తున్నాను సార్.
నేను మీ వయసు ఎంత ఉంటే చెప్తారా?
సార్ సార్ నాకు 34 అట్లా ఉంటుంది సార్.
అయితే తమ్ముడివే, అంత వయసు ఉండదు.
Sir సార్
నేను రాత్రి నన్ను తిట్టారు. అసలు నైటు అలా ఫోన్ చేసి తిట్టడం కరెక్ట్ కాదు. అవును కదా, నీకు కూడా తెలుసు కదా సమాజంలో.
sir sir sir
నేను అంత వినయంగా మాట్లాడినా కూడా తిట్టారు, లవడా గివడా నువ్వెవడా అని తిట్టారు.
sir sir
సరే, తర్వాత నువ్వు ఫోన్ చేసి నా నెంబర్ నుంచి ఎవరో చేశారని చెప్పావు.
అవును సార్.
చేసిన తర్వాత నేను మళ్ళీ ఉదయం అయ్యో పాపం నైట్ ఏదైనా తాగున్నారేమో పొరపాటు జరిగిందేమో అని పొద్దున్న చేశా. పొద్దున్న చేసి నిన్ను అడిగాను.
సార్ సార్
అడిగితే ఏమన్నావు? తర్వాత పొద్దున్న ఫోన్ చేశాను.
సార్
చేస్తే వాళ్ళ నెంబర్లు ఇవ్వమ్మా, నువ్వు తిట్టలేదన్నావు కదా, వాళ్ళ నెంబర్లు ఇవ్వన్నావు.
అవును సార్.
నువ్వు గంట టైం అడిగావు. ఆ అమ్మాయిని ఇలా తీసుకెళ్తానంటే సరే అమ్మా ఆడపిల్ల ఉందన్నావు కదా ఇల్లు అని చెప్పేసి అన్నాను లేదా?
సార్
నువ్వు ఉన్నావు కదా.
అవును సార్, అన్నాను సార్.
రాత్రి నుండి తిట్టినా కూడా నేను అంత కూల్గా మాట్లాడుతున్నానంటే నా ప్రాబ్లం నువ్వు కూడా అర్థం చేసుకోవాలి.
సార్ అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవునండి.
నీ నెంబర్ నాకు ఎలా తెలుస్తుంది చెప్పు లేకుంటే. సరే నువ్వేమన్నావు, ఎస్పీ గారికి ఇచ్చేసుకో నెంబరు అది ఇది అని చెప్పి అన్నావు. అప్పుడు నేనేమనుకుంటా, అరే ఈయన పెద్ద స్థాయిలో
సార్ ఏం చేసుకున్నా సార్ చెప్పండి సార్.
వాళ్ళు ఏం చేసినా నాకు సంబంధం లేదు, మీరే చూసుకోండి, మీరు వాళ్ళే, దీనికి మాకేం సంబంధం లేదు, మా అన్నయ్య చేత ఇల్లు ఖాళీ చేపించే బాధ్యత నాది, అతను కూడా చెప్పాడు, దయచేసి నన్ను వదిలేయండి, ఇదంతా సామరస్యంగా ప్రేమగా ఉంటాము అని చెప్పేసాం అనుకో, ఎవరికి ఏ గొడవ ఉండదు.
సార్ sir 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 సార్
ఇది అలా సాగొట్టుకొని సాగొట్టుకొని ఒక వాయిస్ మెసేజ్ నాకు పెట్టేసమ్మా.
okay sir, డెఫినెట్లీగా సార్, తప్పనిసరిగా చెప్తాను సార్. ఈ నెంబర్కి పెట్టమంటారా సార్?
ఈ నెంబర్కి పెట్టాం, సరేనా?
అట్లాగే సార్. ఏమన్నా సార్ ఇప్పుడు మీరు చెప్పిందే పెట్టమంటారా సార్?
నీ ఇష్టం, నువ్వు ఎలా పెడతావు కానీ వాళ్ళకి కోపం తగ్గేలాగా పెట్టు.
లేదు సార్. సార్ సార్ అట్లాగే సార్.
ఎందుకంటే ఈ రోజు నిజంగా నీ నెంబర్ పెట్టలా, నువ్వు చూసావు లేదు.
సార్ చూశాను సార్.
నీ నెంబర్ పెడితే పబ్లిక్ ఎంత రిస్క్ అవుతుందో ఒకసారి ఆలోచించు.
చాలా thanks sir, ఆలోచించారు సార్, మీరు పెద్దోళ్ళు కాబట్టి ఆలోచించారండి సార్.
ఒకసారి చూద్దాం ఉంటా.
సార్ తప్పనిసరిగా ఇప్పుడే పెడతాను సార్, మళ్ళీ పెట్టి. నా పేరు పండు, పాలగుడి వండి మాది. కేటీఆర్ అన్నగారికి నా క్షమాపణలు. ఎందుకంటే మొన్న మేము అసభ్యంగా ఆయనతో మాట్లాడాము. అన్నగారు నన్ను క్షమించండి.
మీరందరూ నాకు అన్నదమ్ములు లాంటి వాళ్ళు. ఇకపై అలాంటి మాటలు ఇంకెన్నడూ మేము మాట్లాడడం. అట్లాగే నేతల నరేష్ గారి ఇల్లు ఖాళీ చేయటంలో నేను కూడా వెనకాలండి దగ్గరుండి ఖాళీ చేయించని నేను చెప్తున్నాను. కేడీఆర్ అన్నగారికి నా క్షమాపణ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సారీ అండి కేడీఆర్ గారు.
విన్నారు కదా, ఆ రోజు తిట్టినటువంటి అదే పండు, మరటి రోజు ఫోన్ చేసినప్పుడు కూడా తిట్టినటువంటి అదే పండు, తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఏం గుడుసుకుంటావో గుడుసుకో అన్నటువంటి అదే పండు ఈరోజు ఇంత మంచివాడిగా ఎలా మారాడండి? ఇంత మంచివాడిగా ఎలా మారాడు? అలాగే అతను క్షమాపణ కూడా చెప్పాడు. వీళ్ళందరూ అవకాశం దొరికిందనో, లేకుంటే అవసరంతోనో, లేకుంటే అవగాహన లేకో చేస్తున్నటువంటి తప్పులు ఇవన్నీ కూడా. ఆ తప్పుల్ని పొరపాట్లు అనుకుని క్షమిద్దాం, ప్రస్తుతానికి క్షమిద్దాం. ఎందుకంటే అందరూ మంచిగా మాట్లాడారు, వాళ్ళకు ఉన్నటువంటి బాధలు సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవడు దేవుడు కాదు, ఎవడు తోపు కాదు.